ఇండియన్ సినిమా బాక్సాఫీస్పై ఈ ఏడాది ఆగస్టు 14 వేటే పడబోతోంది. మాస్ ఫ్యాన్ బేస్ ఉన్న స్టార్ హీరోల మధ్య రేర్ క్లాష్తో సినిమా లవర్స్కి ఫెస్టివల్ వాతావరణమే కనిపిస్తోంది. వార్ 2 యష్ రాజ్ ఫిలిమ్స్ నుంచి హృతిక్ రోషన్, ఎన్టీఆర్ ఇద్దరూ కలిసి తెరపై కనిపించబోతోన్న ఈ స్పై యాక్షన్ థ్రిల్లర్ ఇప్పటికే భారీ అంచనాలు క్రియేట్ చేసింది. ఎన్టీఆర్ హిందీ మార్కెట్లో సాలిడ్ ఎంట్రీకి ఇదే గేట్వే అని చెప్పవచ్చు. కూలీ లోకేష్ కనగరాజ్ మరియు రజనీకాంత్ కాంబినేషన్లో రా అండ్ రగ్డ్ యాక్షన్తో ఈ సినిమా పక్కా మాస్ ట్రీట్ అనే టాక్ వినిపిస్తోంది. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకొని పోస్ట్ ప్రొడక్షన్ దశలో ఉంది. ఇది చిన్న సినిమాల మధ్య పోటీ కాదు, పాన్ ఇండియా లెవెల్లో భారీ బజ్ ఉన్న రెండు films. Theatre landscape, distribution, fan worship అన్నిటినీ టెస్ట్ చేసే టైం ఇది. రెండు డిఫరెంట్ స్టైల్ సినిమాలు అయినా బాక్సాఫీస్ ఓపెనింగ్స్ విషయంలో మాత్రం మోస్తారు కాంప్లికేట్ తప్పదు. ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ మూవీ 2026 ఏప్రిల్ 9న విడుదల అని టాక్. అదే టైంలో రజనీ జైలర్ 2 కూడా రిలీజ్ కావచ్చని కోలీవుడ్ టాక్. డైరెక్టర్ నెల్సన్ తారక్తో తదుపరి సినిమా చేయనున్నాడన్నది ఈ హైప్కి ఇంకొక డైమెన్షన్. ఈ క్లాష్కి టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్ అంతా కన్నేసినట్టు ఉంది. డిస్ట్రిబ్యూటర్లు, థియేటర్ ఓనర్స్, ఆడియన్స్ రెస్పాన్స్ ఎలా ఉంటుందో చూడాలి. ఇది భవిష్యత్లో పాన్ ఇండియా రిలీజ్లను ప్లాన్ చేసే స్టూడియోలకి ఒక కేస్ స్టడీ అవుతోంది.